ఈ రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్ గా కూడా తెలంగాణ అధికారిని నియమించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. డీజీపీగా కూడా తెలంగాణ బిడ్డను నియమించు, చీఫ్ సెక్రటరీగా కూడా తెలంగాణ బిడ్డను నియమించు. మా తెలంగాణ బిడ్డలు చీఫ్ సెక్రటరీగా డీజీపీగా ఉంటే మా సమస్యలు తక్షణమే పరిష్కరించే వాళ్ళు, మేం చెప్పే విజ్ఞప్తులను వాళ్ళు వినేవాళ్ళు. ఇవాళ తెలంగాణ వాళ్ళు లేకపోవడం.
5 ఈవెంట్స్ పెట్టి 5 ఈవెంట్స్లో బెస్ట్ ఆఫ్ 3ని తీసుకొని చూపించి బెస్ట్ ఆఫ్ 3లో క్వాలిఫై అయిన వాళ్ళకి అవకాశం ఇస్తుండే. కానీ ఈసారి 3కి 3 కంపల్సరీ పెట్టి ఉద్దేశపూర్వకంగా 8 మీటర్లున్న రన్నింగ్ని 1600 చేసిర్రు. 3.8 మీటర్స్ ఉన్న లాంగ్ జంప్ని 4 మీటర్లు చేసిర్రు. అదేవిధంగా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్. ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి ఈ వీడియోలో ఉన్నటువంటి సారాంశం చాలా కీలకమైంది. ప్రతి ఒక్క పోలీస్ ఆస్పిరెంట్కు, ఎవరైతే పోలీస్ ఉద్యోగాలకు అయితే ప్రిపేర్ అవుతారో వాళ్ళు ఖచ్చితంగా తెలియాల్సిన విషయం అదే. తెలియడంతో పాటు అక్కడే ఈ వీడియో విన్న తర్వాత అక్కడే ఆగిపోకుండా ప్రతి ఒక్కరూ చర్చించి మీ యొక్క అభిప్రాయాన్ని తెలుపుతూ మన యొక్క అభిప్రాయాన్ని ప్రభుత్వానికి మనం ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ఉండాలని భావిస్తున్నా. ఎక్కడికక్కడికి మీరు ఏ విధంగా అయితే ఏ విధంగా వీలుంటే ఆ విధంగా స్పందిస్తూ ప్రభుత్వానికి ఈ విషయాన్ని తెలిసే విధంగా జరగబోయే కుట్రను ఆపుతారని చెప్పేసి భావిస్తున్నా. విషయంలోకి వెళ్ళినట్లయితే ఉంటే మనకి ఇప్పుడు రాబోతున్నటువంటి జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉంటుందో ఆ జాబ్ క్యాలెండర్ అసెంబ్లీలో ప్రవేశపెడతారని చెప్పేసి నానా రకాల పేపర్లు రావడం జరిగింది. ప్రవేశపెడతారట, ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ కూడా రెడీ అయినట్టు సమాచారం ఉంది. అది ప్రవేశపెడతారు, ప్రవేశపెట్టకుండా ఉండకపోవడానికి ఇంకోటి ఏం లేదు అక్కడ. అయితే విషయం ఏంటంటే ఈ జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి అతిపెద్ద భారీ నోటిఫికేషన్ పోలీస్ నోటిఫికేషన్ ఉండబోతున్నది. ఆ పోలీస్ నోటిఫికేషన్ విడుదలయ్యే క్రమంలో కొన్ని రకాల వివిధ రకాల మార్పులు తీసుకురావడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఆలోచించిన క్రమంలో వివిధ రకాల హైదరాబాద్లో ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతంకు చెందిన పెత్తందారులకు సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్స్ డైరెక్టర్సు, అదేవిధంగా వివిధ రకాల ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లు వాళ్ళ మేలు కోసం వాళ్ళు కొన్ని రకాల సలహాలు ఇవ్వడం జరిగింది. ఆ సలహాలను కనుక ప్రభుత్వం పాటించినట్లయితే ఉంటే తర్వాత మనం లాస్ అవుతాం, మనమే నష్టపోతాం, మళ్ళీ మనమే ఆందోళన వాళ్ళని బట్టి ఆందోళనలు చేస్తూ నిరసన చేస్తూ మళ్ళీ ఈ ప్రభుత్వానికి కూడా వ్యతిరేకంగా మనం పోరాడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అటువంటి నిర్ణయాలు తీసుకోబోతుంది ఈ యొక్క ప్రభుత్వానికి ఇచ్చినటువంటి తప్పుడు నిర్ణయాల వల్ల. గతంలో ఏం జరిగిందో తెలియదు, ఎవరిచ్చారో ఆ సలహాలు, ఎవరు ఇవ్వడం వల్ల ఆ తప్పుడు సెలక్షన్ అంత అవకతవకలు తప్పులు జరిగిన నోటిఫికేషన్ తెలియదు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే రకంగా తప్పుడు నిర్ణయాల వల్ల పోలీస్ నోటిఫికేషన్ కనుక సెలక్షన్ ప్రాసెస్ కనుక ఉన్నట్లయితే మళ్ళీ మనమే నష్టపోతాం, మళ్ళీ మనకి నౌకరు రాకుండా అయిపోతుంది. కనుక ఈ విషయాన్ని గమనించి అందరూ చేరవేస్తారని చెప్పేసి భావిస్తున్నా. విషయం ఏంటిదంటే ఇక్కడ 5KM అనే మాట చాలామంది అడుగుతారు. చాలా చాలా వరకు ఈ రాబోయే నోటిఫికేషన్లో 5 KM ఉంటుందట, ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉండదంట అనే ఒక చర్చ తెర మీదకి రావడం జరిగింది. దీనికి మరి ప్రభుత్వం క్లూ వదిలిందా, లేకుంటే ఈ యొక్క పోలీస్ ఇన్స్టిట్యూట్ పోలీస్ డైరెక్టర్లు, పోలీస్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ రకంగా ఉసుగొలుపుతున్నారో తెలియదు. కానీ ఈ రకమైన కుట్ర అయితే జరుగుతుంది. 5 KM preliminary exam ప్లేస్లో 5 KM నిర్వహించి ఆ తర్వాత మెయిన్స్ నిర్వహించి ఎగ్జామ్ అనేది నిర్వహించిన తర్వాత అందులో ఎవరైతే మెరిట్ సాధిస్తారో వాళ్ళకు ఉద్యోగం ఇవ్వాలనే కోణంలో కొంతమంది సలహాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ 5 KM నిర్వహించడం వల్ల 5 KM పెట్టి పోలీస్ నోటిఫికేషన్ కనుక నిర్వహించే పరిస్థితి ఉంటే అక్కడ ప్రభుత్వానికి లాభమా, లేకుంటే విద్యార్థులకు లాభమా, లేకుంటే ఇక్కడ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్స్కి లాభమా అనే కోణంలో ఆలోచించి చూస్తే ఇక్కడ ప్రభుత్వానికి కానీ నిరుద్యోగులకు కానీ ఏ రకమైన న్యాయము లాభము జరిగే పరిస్థితి లేదు. ఇక్కడ అత్యంత లాభం ఇక్కడ డైరెక్టర్స్కి మాత్రమే కనిపిస్తుంది, పోలీసు కోచింగ్ ఇచ్చేటువంటి ఇన్స్టిట్యూట్ డైరెక్టర్స్కి. అయితే ఆ లాభం ఏంటంటే ఇప్పుడు మనకి 2016 నుంచి ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది సాంప్రదాయంగా ఆచరణలోకి రావడం జరిగింది. అయితే ఆ సాంప్రదాయ ఆ ప్రకారం నిర్వహించినప్పుడు ప్రిలిమినరీ ఎగ్జామ్కి ముందు క్లాసులు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ తర్వాత ఈవెంట్స్ టైంలో అప్పుడు మళ్ళీ క్లాసులు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. అదే ప్రకారంగా మెయిన్స్ టైంలో కూడా క్లాసులు చెప్పే పరిస్థితి వస్తుంది. అంటే ఒక అభ్యర్థికి రెండు మూడు సార్లు క్లాసులు వినే అవకాశం ఉంటుంది. వినడంతో అట్లా వినడం వల్ల ఈ పోలీస్ ఇన్స్టిట్యూట్లకు బర్డెన్ అవుతుంది. ఎక్కువగా ఫీజులు అనేటివి చెల్లించడం జరుగుతుంది. అట్లా ఎక్కువగా చెల్లించినప్పటికీ వాటికి సరిపోయే ఫీజు అభ్యర్థుల దగ్గర నుంచి కలెక్ట్ చేసినా కూడా వాళ్ళకి ఇంకా ఆ యొక్క డబ్బుల దాహం అనేది తీరడం లేదు. తీరకుండా ఇంకా ఎక్కువ డబ్బులు దండుకునే ప్రయత్నంలో ఇప్పుడు ఈ రకంగా ప్రభుత్వానికి సలహాలు ఇస్తున్నారని చెప్పేసి తెలుస్తుంది. అయితే అట్లా మనకు అక్కడ ప్రాబ్లం ఏంటిదంటే ఇప్పుడు ఒకటే 5 KM పెట్టినట్లు ఏది ఉంటే మనకి ఒకటే మెయిన్స్కి సంబంధించి మాత్రమే కోచింగ్ ఇస్తారు. అంటే ఒకటేసారి క్లాసులు చెప్తారు, కానీ ఫీజులు మాత్రం తగ్గించరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇన్స్టిట్యూట్లో 30,000 ఫీజు ఉందనుకో, అదే 30,000 ఫీజు ఉంటుంది, ఒకటేసారి క్లాసులు చెప్తారు. ఒకటేసారి క్లాసులు చెప్పేసి ఫీజు మాత్రం బరాబర్ తీసుకుంటారు. సో ఇట్లా ఒకటేసారి క్లాసులు చెప్పేసి ఎక్కువ ఫీజు తీసుకున్న ప్రయత్నంలో వివిధ రకాల ఇన్స్టిట్యూట్లు ప్రభుత్వానికి తప్పుదోవ పట్టే విధంగా సలహాలు ఇస్తున్నట్లు సమాచారం. ఈ యొక్క విషయాన్ని గమనించిన ప్రతి ఒక్క పోలీస్ అభ్యర్థి దీన్ని వ్యతిరేకించాలి, దీనికి సంబంధించి స్పందించాలి. మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో చెప్పండి. అదేవిధంగా రాబోయే పోలీస్ నోటిఫికేషన్లో మనకు ఏ విధంగా ఉండాలని మనం అనుకుంటున్నామంటే, అంటే నా సలహా, నా అభిప్రాయం ఏంటంటే 5 రకాల ఈవెంట్స్ ఉండాలి. 5 రకాల ఈవెంట్స్తో పాటు ప్రిలిమినరీ ఎగ్జామ్ నిర్వహించి ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఎవరైతే పాస్ అవుతారో పాస్ అయిన వారికి మీ ఈవెంట్స్ నిర్వహించి వారికి మెయిన్స్లో ఎవరైతే మెరిట్ స్కోర్ సాధిస్తారో వాళ్ళకు ఉద్యోగం ఇచ్చే విధంగా ఆ 5 ఈవెంట్స్తో పాటు బెస్ట్ ఆఫ్ 3 అనే ఆప్షన్ ఇచ్చి పోలీస్ రిక్రూట్మెంట్ జరిగితే 2022లో జరిగిన విధంగా కాకుండా 2016లో ఏ విధంగా లొల్లి లేకుండా అల్లర్లు లేకుండా పారదర్శకంగా జరిగిందో నోటిఫికేషన్ అనేది సజావుగా జరుగుతుందని చెప్పేసి భావిస్తున్నా. గత పోలీస్ నోటిఫికేషన్లో జరిగిన అన్యాయం పైన, అవకతవకలపైన, తప్పులపైన, అదేవిధంగా ఆంధ్ర అధికారుల పెత్తనం పైన సీఎం రేవంత్ రెడ్డి గారు అండ్ బల్మూరి వెంకటన్న మాట్లాడిన మాటలను ఒకసారి ఇప్పుడు మీకు ఈ వీడియోలో వినిపిస్తా, వినండి. ఆ తర్వాత ఏం నిర్ణయం తీసుకుంటో చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 సంవత్సరాల తర్వాత ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇచ్చారు. దాదాపు 8 లక్షల మంది అప్లై చేసుకుర్రు. కావాలని చెప్పి క్రమక్రమాన ప్రతి స్టేజ్లో తప్పులు చేసుకుంటూ అవకతవకలు చేసుకుంటూ తక్కువ మందిని చూపించే ఒక ప్రయత్నం చేస్తున్నారు. అంటే తెలంగాణలో దీనికి ఎలిజిబిలిటీ ఉన్నోళ్ళు లేరు, ఎక్కువ మంది ఉంటే రేపు పొద్దున ఉద్యోగాలు రాకపోతే దానికి చెప్పుకోలేరని చెప్పి కావాలని చెప్పని లాస్ట్కి 2 లక్షల మందికి వచ్చింది. 2 లక్షల మందికి వచ్చినాక ఈవెంట్స్ గతంలో 5 ఈవెంట్స్ పెట్టి 5 ఈవెంట్స్లో బెస్ట్ ఆఫ్ 3ని తీసుకొని చూపించి బెస్ట్ ఆఫ్ 3లో క్వాలిఫై అయిన వాళ్ళకి అవకాశం ఇస్తుండే. కానీ ఈసారి 3కి 3 కంపల్సరీ పెట్టి ఉద్దేశపూర్వకంగా 8 మీటర్లున్న రన్నింగ్ని 1600 చేసిర్రు. 3.8 మీటర్స్ ఉన్న లాంగ్ జంప్ని 4 మీటర్లు చేసిర్రు. అదేవిధంగా 5.6 ఉన్న షార్ట్ పుట్ని 6 మీటర్స్ చేసిర్రు. అంటే కావాలని చెప్పని చాలామంది ఇక్కడ డిస్క్వాలిఫై కావాలని చెప్పని ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం చేసింది. ఈ ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయిన వాళ్ళందరూ కూడా మీరు ఇచ్చేది 17,000 పోస్టులే. అందరికీ ఎగ్జామ్ రాయిపిస్తే జరిగే నష్టమేం లేదు, వచ్చేది అర్హులున్న గదే 17,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇంతమంది ఉద్యమం చేస్తున్నా కనీసం బయటికి వచ్చి మాట్లాడాల్సిన డీజీపీ గారు, హోమ్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు ఈ సమస్యని అణచివేసే దానికి చేసే ప్రయత్నంలో ఒక 10% అన్నా ఈ సమస్యని పరిష్కరించే దిశగా పనిచేస్తే ఈరోజు ఇంతమంది వేలాది మంది రోడ్లపైకి వచ్చే పరిస్థితి ఉండకపోతుండే. ఇప్పటికి కూడా శాంతియుతంగా, ఎందుకంటే పోలీస్ స్టేషన్లో ఉండి రాష్ట్రానికి సేవ చేయాలనుకున్న ఎస్ఐ కానిస్టేబుల్ అంటే ఒక మంచి పదవిలలో ఉండి రాష్ట్రం కోసం సేవ చేద్దామనుకున్న విద్యార్థులు వాళ్ళని తీసుకుపోయి నిరసన కార్యక్రమాలు చేస్తే ప్రజలకి విద్యార్థులకి తప్పుడు సంకేతం ఇచ్చిన వాళ్ళు అవుతారని చెప్పని గాంధీ భవన్కి పిలవడం జరిగింది. గాంధీ భవన్కి వచ్చి ఇక్కడికి వెళ్ళి వాళ్ళ నిరసన తెలియజేస్తారని చెప్పని, కానీ వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేసారు. ఇప్పటికి కూడా చెప్తున్నాము, ఈ యొక్క ఈ యొక్క ఉద్యమాన్ని అణిచివేసే ప్రయత్నం చేస్తే రేపు పొద్దునకెళ్ళి ప్రతి నియోజకవర్గంలో 100 మంది పైగా ఆస్పిరెంట్స్ ఉన్నారు. రేపొద్దున వీళ్ళందరూ కూడా ఆ శాసనసభలో ఉన్న ఎమ్మెల్యేల దగ్గరకు పోతారు. మీరు ప్రెస్ దగ్గర ఎక్కడ పోయినా ఈ అంశం పైన మాట్లాడాలని చెప్పి చెప్తారు. ఏ ఎమ్మెల్యే మాట్లాడాడో, ఏ ఎమ్మెల్యే దీనిపైన స్పందించాడో, ఏ విధంగా నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో ఆ రోజు రైతులు వాళ్ళకి జరిగిన అన్యాయం పైన కేసీఆర్ బిడ్డ కవిత గారిని ఓడగొట్టడానికి నామినేషన్ వేసిర్రో, రేపు పొద్దున ఈ నిరుద్యోగుల కులమంతా కూడా నియోజకవర్గాల్లో 100కి పైగా నామినేషన్ లేచి ఆ శాసనసభ్యుడిని ఓడగొట్టడానికి కంకణ బద్దులు అవుతారు. కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్యూఐ అయిన మేము కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల తరఫున బాధ్యత తీసుకుంటాము. మా సిఎల్పి నాయకులు భట్టి విక్రమార్క గారు ఆల్రెడీ హామీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క జరగబోయే 4వ తారీఖు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో తప్పనిసరిగా భట్టి గారు, శ్రీధర్ బాబు గారు, సీతక్క గారు, పోడం వీరయ్య గారు, జగ్గారెడ్డి గారు ఈ యొక్క అంశం పైన వీళ్ళ పక్షాన వాళ్ళ యొక్క గళాన్ని అసెంబ్లీలో వినిపిస్తారు. వాళ్ళకి తోడుగా బయట తెలంగాణలో ఉన్న నిరుద్యోగ కులమంతా కూడా వాళ్ళ గళానికి బలపరిచే విధంగా బయటన నిరసన కార్యక్రమం మేము తెలియజేస్తాము. ఏమైతుందిలే పోలీసులని పెట్టి అడ్డుకుంటాము, కేసులు పెడదామని అనుకుంటే 50 మంది పైన పెడతారు, 100 మంది పైన పెడతారు, 300 మంది పైన పెడతారు. 500 మంది రోడ్లు ఎక్కితే, 5000 మంది రోడ్లు ఎక్కితే, 100 మంది 1000 మంది రోడ్లు ఎక్కితే 100 మందిని అయితే ఆపుతారు. 1000 మంది తిరగబడితే తెలంగాణ మలిదశ ఉద్యమం మొదలవుతుంది. ఆ రోజు రాష్ట్రంలో మా ఆత్మగౌరవం, మా ఉద్యోగాల కోసం మేము పోరాడినాం. ఈరోజు మళ్ళీ అదే ఆత్మగౌరవాన్ని అణిచివేసే ప్రయత్నం చేస్తుర్రు. మలిదశ ఉద్యమం మొదలవుతుంది. ఈ గాంధీ భవన్కి వెళ్ళి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇదే మా హెచ్చరిక. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ముఖ్యమంత్రి ఇక్కడ అందుబాటులో లేడు కాబట్టి ఆయన విగ్రహాన్ని, ఆయన దిష్టిబొమ్మని గాంధీ బొమ్మ.
జరగడం జరిగింది. ఇవాళ దురదృష్టవశాత్తు ఏ నియామకాల కోసం ప్రాణ త్యాగాలు చేసి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నారో విద్యార్థులు, ఇవాళ తిరిగి ఆ నియామకాల కోసమే ప్రాణాలు కోల్పోవడం బాధాకరమైన విషయము. ఈరోజు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్గా కూడా తెలంగాణ అధికారి లేడు. తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను పూర్తిగా అపహాస్యం చేసిన అధికారులే ఇవాళ తెలంగాణలో పెద్ద అధికారులుగా కేసీఆర్ గారు నియమించడం జరిగింది. డీజీపీ కావచ్చు, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్ కావచ్చు, ఇతర అత్యంత కీలకమైన పోలీస్ శాఖలో కానీ, చీఫ్ సెక్రటరీగా కానీ అత్యంత కీలకమైన శాఖలన్నిటి కూడా తెలంగాణ ఏతరులను నియమించడం జరిగింది. అది సోమేష్ కుమార్ గారు కావచ్చు, అరవింద్ కుమార్ గారు కావచ్చు, రజత్ కుమార్ గారు కావచ్చు, జయేష్ రంజన్ గారు కావచ్చు, లేదా డీజీపీకి నియామకమైన నూతన డీజీపీ అంజనీ కుమార్ గారు కావచ్చు, లేకపోతే మీ నియామక బోర్డు చైర్మన్ శ్రీనివాస్ గారు కావచ్చు. వీళ్ళెవ్వరు కూడా మన ప్రాంతం వాళ్ళు కాదు. మన ప్రాంతం పట్ల వాళ్ళకు ఎలాంటి ప్రేమ, అభిమానము, గౌరవము ఏదీ లేదు. ఇవాళ కేసీఆర్ గారు ఆయన పార్టీలో తెలంగాణ పదం తొలగించుకుంటే అది ఆయన కర్మ. కానీ తెలంగాణ ప్రాంతాన్ని పాలించడానికి, నియామకాలు చేపట్టడానికి, పరిపాలన ప్రజలకు అందించడానికి ఒక్క తెలంగాణ అధికారికి కూడా అర్హత లేదా అని నేను అడుగుతున్నా. ఈ మధ్యకాలంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలపడం జరిగింది. మాలో పరిపాలన సామర్థ్యం లేదా, మమ్మల్ని ఎందుకు మీరు నియామకాలు చేపట్టడం లేదంటే, తెలంగాణ అధికారుల మీద నాకు నమ్మకం లేదు, ప్రభుత్వంలో తీసుకుంటున్న నిర్ణయాలు ప్రతిపక్షాలకు చేరుతున్నాయి, మిమ్మల్ని నమ్మడం లేదు అని ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను రాష్ట్ర ప్రభుత్వం చంద్రశేఖర్ గారు అవమానించడం జరిగింది. ఇవాళ ఏ నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారో ఇవాళ ఆ విద్యార్థుల ప్రాణాలు పోతుంటే ఈ అధికారులకు పట్టింపు లేదు. ఎందుకంటే వాళ్ళెవ్వరూ మన ప్రాంతం వాళ్ళు కాదు, మన బిడ్డలు కాదు. దీనికి కారణం చంద్రశేఖరరావు గారు. తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ అధికారులను నమ్ముతలేడు అని అంటే ఆయన పార్టీలో పేరే కాదు, తెలంగాణ ప్రజల్ని కూడా ఆయన నమ్మడం లేదు అంటే ఇది మనకు అవమానం. ఇవాళ మనల్ని అవమానించే విధంగా చంద్రశేఖరరావు గారు ఉన్నారు. మీ తరఫున అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుంది, కొట్లాడుతుంది, మీకు న్యాయం చేస్తుంది. మీ ఉద్యోగ నియామకాలు కాదు, మీకు ఉద్యోగాలు చంద్రశేఖరరావు గారు ఇచ్చుడు కాదు, చంద్రశేఖరరావు గారు ఉద్యోగం ఊడబీకే శక్తి మీకున్నది. ఇవాళ మీ ఉద్యోగ నియామకాలు సక్రమంగా చేపట్టకపోతే చంద్రశేఖరరావు గారికి నిరుద్యోగుల సాక్షిగా నేను హెచ్చరిక జారీ చేస్తున్నా, నీ ఉద్యోగం ఊడగొట్టడం ఖాయం. తెలంగాణను అవమానించే అధికారం నీకు ఎవ్వడు ఇవ్వలేదు. తెలంగాణ అధికారులను అన్యాయంగా ఈరోజు నువ్వు ఈ రకంగా అవమానించడం మంచిది కాదు. ఏ మాత్రం కూడా తెలంగాణ సమాజం నిన్ను క్షమించదు. ఇవాళ నువ్వు తెలంగాణను అవమానించి తెలంగాణ విద్యార్థులు చావడానికి కారణం నువ్వే అవుతున్నావు. ఇది రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న హత్యలే. అందుకే ఈ పోలీస్ రిక్రూట్మెంట్ కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలను ఆదుకునే బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. ఆ కుటుంబంలో ఇంకొకరికి ఉద్యోగం ఇవ్వాల్సిన బాధ్యత ఇవాళ కేసీఆర్ మీద ఉన్నది. ఎవడెవడికో పంచి పెడుతున్నావు, ఎవడికెవడికో దోషి పెడుతున్నావు, కానీ తెలంగాణ కోసం కొట్లాడిన తెలంగాణ బిడ్డలు చచ్చిపోతుంటే సానుకూలంగా స్పందించడం లేదు. నీ అల్లుడు హరీష్ రావు ఎమ్మెల్యే కాకుండా మంత్రిని చేసినావు, మర్చిపోయినావా చంద్రశేఖరరావు? నీ కొడుకు ఏమి చేయకపోయినా అక్కడ ఉద్యమం చేసిన సిరిసిల్ల సీటు నీ కొడుక్కిచ్చుకున్నావు. నీ బిడ్డను నిజామాబాదు ప్రజలు బండకేసి కొడితే, ఓడగొడితే మళ్ళీ ఎంబడే ఉద్యోగం ఇచ్చుకున్నావు. నీ బంధువు వినోదరావును ప్రజలు తిరస్కరిస్తే మళ్ళీ నువ్వు ఉద్యోగం ఇచ్చుకున్నావు. అంటే నీ కుటుంబంలో ప్రజలు తిరస్కరించి బండకేసి కొట్టితే ఎంబడెంబడే వాళ్లకు మళ్ళీ దొడ్డిదారిన ఉద్యోగాలు ఇచ్చుకున్నావు. మరి నేను అడుగుతున్నా, ఈ ఉద్యోగాల కోసమే ప్రాణాలను కళ్ళల్లో పెట్టుకొని తల్లిదండ్రులు గ్రామాల నుంచి రూపాయి రూపాయి కూడబెట్టి ఉస్మానియా యూనివర్సిటీకి పంపించి పీజీలు పిహెచ్డీలు చదివిస్తే వాళ్ళు ఇలా పెద్ద ఉద్యోగాలు దొరకకపోవడం వల్ల చివరికి కానిస్టేబుల్ అన్న అయ్యి ఉద్యోగం తెచ్చుకొని ఊరికెళ్ళి గౌరవంగా బ్రతుకుదాం, కూలీనాలి పనులు చేస్తున్న తల్లిదండ్రులను బ్రతికించుకుందాం అనుకుంటే ఇవాళ ఆ అవకాశం కూడా లేకుండా నువ్వు చేస్తున్నావు చంద్రశేఖరరావు. నీకు ఈ నిరుద్యోగ యువకుల ఉసురు తగులుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నా. కాబట్టి ఇవాళ ఈ రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్గా కూడా తెలంగాణ అధికారిని నియమించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. డీజీపీగా కూడా తెలంగాణ బిడ్డను నియమించు, చీఫ్ సెక్రటరీగా కూడా తెలంగాణ బిడ్డను నియమించు. మా తెలంగాణ బిడ్డలు చీఫ్ సెక్రటరీగా డీజీపీగా ఉంటే మా సమస్యలు తక్షణమే పరిష్కరించే వాళ్ళు, మేం చెప్పే విజ్ఞప్తులను వాళ్ళు వినేవాళ్ళు. ఇవాళ తెలంగాణ వాళ్ళు లేకపోవడం వల్ల మా ఆవేదన, మా దుఃఖం, మా చావులను పట్టించుకునే పరిస్థితులు రాష్ట్ర ప్రభుత్వంలో లేవు. ఇక నేను అందుకే నిరుద్యోగ యువకులకు విజ్ఞప్తి చేస్తున్నా, చంద్రశేఖరరావు ఇంకా మారడు. 8 ఏండ్లు చూసినాం, ఇక మార్చాల్సిన సమయం వచ్చింది. ఆ దిశగా యువకులందరూ కూడా నడుం బిగించాల్సిందిగా కోరుకుంటూ మీ పోరాటంలో ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుంది. భవిష్యత్తులో మీకు ఈ రోజు జరిగే నష్టాన్ని పూడ్చడానికి అవసరమైన ప్రభుత్వ పరిపాలన కార్యాచరణ కూడా కాంగ్రెస్ పార్టీ చేపడుతుందని తెలియజేస్తున్నాను. మళ్ళొక్కసారి మీకు అండగా నిలబడతామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.
Thank you అన్న.
అప్పుడు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మనం వినియోగించుకునేది ఏంటంటే, సార్ చెప్పారు గతంలోనే, ఆంధ్ర అధికారులు ఆంధ్ర అధికారులను పెట్టేసి నిరుద్యోగులకు అన్యాయం చేస్తారు, నిరుద్యోగులు అనేవారు ఆంధ్ర పెత్తందారుల వల్ల అన్యాయంకి లోనవుతారు. ఒక తెలంగాణ ప్రాంతం వాళ్ళు కనుక అధికారులు అయ్యేది ఉంటే, ఉన్నతాధికారులు అయ్యేది ఉంటే మా తెలంగాణ ప్రాంతం యొక్క నిరుద్యోగుల బాధ వాళ్ళకి అర్థమయ్యేది, సెలక్షన్ ప్రాసెస్ అనేది సజావుగా జరిగేది, ఎలాంటి కోర్టులో చిక్కులు లేకుండా, కేసులు లేకుండా సజావుగా జరిగేదని మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్ర యొక్క అధికారుల సలహాలు తీసుకోవడం అనేది చాలా బాధాకరంగా ఉన్నది. ఇన్ కేసు వాళ్ళు చెప్పిన వాళ్ళ అభిప్రాయాలను తీసుకున్నప్పటికీ కూడా కేవలం అభిప్రాయం వరకే భావించి రాబోయే పోలీసు నోటిఫికేషన్లో మీరు అటువంటి నిర్ణయాలు తీసుకోరు అని చెప్పేసి భావిస్తున్నా. సెలక్షన్ అనేది ఐదు రకాల ఈవెంట్స్ నిర్వహిస్తూ, ప్రిలిమినరీ ఎగ్జామ్తో పాటు 5 రకాల ఈవెంట్స్ నిర్వహిస్తూ, అందులో బెస్ట్ ఆఫ్ 3 అనే అవకాశం కల్పిస్తూ సెలక్షన్ అనేది రాబోయే మీరు ఇచ్చేటువంటి నోటిఫికేషన్లో ఎలాంటి అవకతవకలు, తప్పులు, తడకలు లేకుండా సజావుగా జరగాలని చెప్పేసి ఇక్కడ కోరుతున్నాం. ముఖ్యంగా ఇక్కడ చేసే డిమాండ్ ఏంటిదంటే, ఇప్పుడున్నటువంటి police recruitment board chairman, TSLRB chairman ఉన్నటువంటి చైర్మన్ ఎవరైతే ఉన్నారో అతన్ని తక్షణమే తొలగించి, అతను ఆంధ్ర అధికారి, మీరు చెప్పిన విధంగా అతను ఆంధ్ర అధికారి కనుక అతన్ని తక్షణమే తొలగించి తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి ఐఏఎస్, ఐపీఎస్లు అనేక మంది ఉండడం జరిగింది. అందులో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంత విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా మంచి ఐపీఎస్ ఆఫీసర్ని TSLRB చైర్మన్గా నియమించి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎటువంటి గొడవలు, తప్పులు, చిక్కులు లేకుండా, ప్రశ్నపత్రాలు తప్పులు లేకుండా రిక్రూట్మెంట్ అనేది పూర్తి చేస్తారని చెప్పేసి భావిస్తున్నా. నోటిఫికేషన్ రాకముందే ఇంత పంచాయతీ ఎందుకు అంటే ఇవన్నీ మీకు ఇవన్నీ రకాల చర్చలు జరుగుతున్నాయి కనుక, తెలిసినాయి కనుక దీన్ని అరికట్టే విధంగా మనం ప్రవర్తించాలి అనే ఉద్దేశంతో మాట్లాడడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని చర్చించి ప్రభుత్వానికి మనం ఏ విధంగా కోరుకుంటున్నామో రిక్రూట్మెంట్ ప్రాసెస్ని ఆ రకంగా మనం నోటిఫికేషన్ అనేది పారదర్శకంగా జరగాలని కోరుకుందాం. జై హింద్.